జై సాయిరామ్. హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సాయి స్వామిని. నిజంగా ఈ వాస్తు శాస్త్రం అనేది ఒక మనిషి పైన ఎంత ప్రభావం చూపిస్తుంది అని చెప్పేసి అనేక నిదర్శనాలు ఉన్నాయండి. సో అట్లాగే గత వీడియోలో అంతా కూడా మనము ఏం నేర్చుకున్నాం? మనం ఒక ప్రాపర్టీ కొనాలి అంటే ఖచ్చితంగా ఆ ప్రాపర్టీ యొక్క స్థలము ఒకటి స్క్వేర్గా అన్నా ఉండాలి, రెండవది దీర్ఘ చతురస్రంగా అన్నా ఉండాలి, పర్వాలేదు. కానీ స్క్వేర్గా ఉంటే ఇల్లు బాగా నీట్గా వస్తుంది. ఓకే, అలాగే ఈ వీడియోలో మనం ఏదైనా ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ప్రధానంగా చూడవలసినది మహర్షులు మనకు అసలు శాస్త్రంలో ఈ ప్రాపర్టీస్ కొనేటప్పుడు కానీ ఏం చెప్తున్నారు వాస్తు శాస్త్రంలో అని చెప్పేసి ఇప్పుడు మనం చూద్దాం. దక్షిణే పశ్చిమే చైవ నైరుతే వాయుకోణగే ఏభిరుచ్చోద్భవేద్ భూమౌ గజపృష్ఠో విధీయతే. అంటే ఇక్కడ మహర్షి మనకు ఋషి ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు దక్షిణే పశ్చిమే చైవ నైరుతే వాయుకోణగే ఏభిరుచ్చో భవేద్ భూమౌ అన్నారు. అంటే ఆ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, మనం ఏదైనా ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు ఖచ్చితంగా నియమం ఏంటంటే ఆ ప్రాపర్టీకి దక్షిణము, పశ్చిమము, నైరుతి, అలాగే వాయవ్యము ఖచ్చితంగా ఉచ్చస్థానములై ఉండాలి అని చెప్పేసి చెప్తున్నారు. అంటే ఇక్కడ ఉచ్చస్థానములు అంటే ఏంటంటే, అంటే తూర్పున ఒక రాజవీధి ఉండాలి, అలాగే ఉత్తరాన కూడా ఒక రాజవీధి కనుక ఉన్నట్లయితే మనం వాడుక భాషలో దీనిని North East corner bit అంటాం కదా. సో ఈ విధంగా మనం ఏదైనా ఒక ప్రాపర్టీ కానీ ఒక స్థలాన్ని కానీ కొని నిర్మించుకుంటే ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మనం ఆ యొక్క గృహంలో అనుభవించవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మనం కొనేటప్పుడు ఆ ప్రాపర్టీకి ఆ స్థలానికి తూర్పున వీధి ఉండాలి, ఉత్తరాన వీధి ఉండాలి. స్వామి మాకు ఇలా లేదు, దానికి ఆల్టర్నేటివ్స్ కూడా ఉన్నాయి, తర్వాత వీడియోలో అంతా కూడా చెప్తాను. అయితే తూర్పు సింహద్వారం కలిసి వచ్చే వ్యక్తులకు మాత్రమే ఈ రూల్ అప్లికేబుల్ అవుతుందండి. ఒకవేళ మనకి సింహద్వారము మనకి తూర్పు సింహద్వారం సరిపోలేదు అనుకోండి, అటువంటి వాళ్ళకి అంతగా యూజ్ ఉండదు, దానికి కూడా ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి. ఓకేనా? అట్లాగే ఈ బొమ్మ చూడండి, ఈ వీడియోలో ఇది మన స్థలం అనుకుంటే ఈ స్థలానికి తూర్పున మాత్రమే రాజవీధి ఉన్నది, ఉత్తరంలో వీధి లేదు. సో ఈ విధంగా ఒక స్థలానికి ఇది ఈస్టు, ఇది వెస్ట్, ఇది సౌత్, ఇది నార్త్. సో తూర్పున ఒక రాజవీధి, ఉత్తరాన ఒక రాజవీధి ఉంటే అటువంటి స్థలాన్ని విశేష ధనవర్గు మరియు విశేష పురుష వర్గు అంటారు. సో ఇటువంటి స్థలాలలో కనుక ఇల్లు నిర్మాణం చేసుకుంటే అత్యంత శుభాలు, సిరి సంపదలు కూడా కలుగుతాయి. దీనిని గజపృష్ఠ భూమి అంటారని చెప్పేసి మనకి ఇక్కడ మహర్షి చెప్తూ ఉన్నారు. అలాగే తూర్పున మాత్రమే వీధి ఉంటే దీనిని విశేష పురుష వర్గు అని చెప్పేసి చెప్తారండి. సో మీరు ప్రాపర్టీ కొనేటప్పుడు ఖచ్చితముగా ఆ ప్రాపర్టీకి వీధి, రాజవీధి ఎక్కడ ఉందో కాస్త గమనించండి. కేవలం స్థలము తక్కువకు వస్తుంది, ఆగ్నేయం బిట్టు, ఇట్లా నైరుతి బిట్లు ఇట్లా ఉంటాయి కదా. సో అలాంటివిగా కాకుండా మీరు స్థలాన్ని కొనేటప్పుడు ఖచ్చితముగా ఆ ప్రాపర్టీకి రాజవీధి సందనుకోండి, వీధి అనుకోండి, మార్గము ఎక్కడ ఉంది అనేది కాస్త గమనించండి. సో కాబట్టి స్వామి మా అందరికీ ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్సే దొరకవు కదా, మరి మా పరిస్థితి ఏంటి అని చెప్పేసి సందేహం రావచ్చు. సో ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకున్నాము. సో ఇది స్థలం అనుకుంటే ఇది తూర్పు, పడమర, ఉత్తరము, దక్షిణము. ఈ స్థలానికి ఉత్తరంలో మాత్రమే వీధి ఉంటే మీరు కొనాలి అనుకున్నటువంటి ప్రాపర్టీకి, లేదు ఏదైనా ఒక స్థలాన్ని కొనాలి అనుకుంటున్నారు, అటువంటి సమయంలో ఆ బిట్టుకి, ఆ స్థలానికి కానీ ఆ ఇంటికి కానీ ఉత్తరంలో మాత్రమే రాజవీధి లేదు సందు ఉంది అనుకుంటే, సో అటువంటి స్థలాన్ని కూడా మనము విశేష ధనవర్గు అంటారు. తూర్పులో వీధి ఉంటేనేమో విశేష పురుషవర్గు, ఉత్తరంలో వీధి ఉంటేనేమో ధనవర్గు అంటారు. ఉత్తరంలో వీధి తూర్పున వీధి ఉంటే కూడా పురుషవర్గు మరియు ధనవర్గు అంటారు. సో ఇక్కడ చూడండి, ఈ పిక్చర్లో ఇక్కడ ఉన్నటువంటి ఇది కనుక మన ప్రాపర్టీ అనుకుంటే, సో ఈ ప్రాపర్టీకి పడమరలో పశ్చిమంలో గనక రాజవీధి ఉంటే దీనిని కన్యావర్గు అని చెప్పేసి చెప్తారు. సో ఇది తూర్పు, ఇది పడమర, ఉత్తరము, దక్షిణము. సో మనం ఏదైనా ప్రాపర్టీ కొనాలి అనుకుంటున్నాము. సో ఈ ప్రాపర్టీకి పడమరలో గనక ఈ విధంగా సందు ఉంటే దీనిని కన్యావర్గు అంటారు. సో ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి, అందరి పేర్లు గల వాళ్ళకి అన్ని స్థలాలు కలిసి రావు. మన పేరును బట్టి మనకు ఏ ఫేసింగ్ కలిసి వస్తుందో దానిని బట్టే మనం స్థలం తీసుకోవాలి. అయితే దాంట్లో కూడా నియమాలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఉత్తరం బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి ఉత్తరం తీసుకున్నాం కదా, మిగతా వీధులు ఏమున్నాయో కూడా గమనించాలి. ఫర్ ఎగ్జాంపుల్ పడమర వీధిలో సింహద్వారం ఉంది కాబట్టి, సో పడమర వీధి ఉన్నటువంటి ప్రాపర్టీ నాకు కలిసి వస్తుంది నా పేరుతో అనుకొని నేను తీసుకుంటాను అంటే ఇది కన్యావర్గులో ఉంది. సో ఇది కలిసి రావాలంటే దానికి కూడా కొన్ని నియమాలు ఉన్నాయి, చెప్తాను. సో అలాగే తర్వాత చూడండి, సో మనం ఒక ప్రాపర్టీ అనుకుంటే ఆ ప్రాపర్టీకి గనక తూర్పులో రోడ్డు లేదు, ఉత్తరంలో లేదు, పడమరలో లేదు, దక్షిణంలో మాత్రమే రాజవీధి గనక ఉన్నట్లయితే దీనిని రుణవర్గు అని చెప్పేసి చెప్తారు. సో మన ప్రాపర్టీకి దక్షిణం వైపు కనుక రోడ్డు ఉంది అంటే, దక్షిణంలో కనుక రోడ్డు ఉంది అంటే దీనిని రుణవర్గు అంటారు. సో మనం ఏదైనా ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా అది పురుషవర్గు ధనవర్గు అయి ఉన్నటువంటి స్థలాలు మాత్రమే మనకి మంచి శుభ ఫలితాలను ఇస్తాయి. ఈ విధంగా రుణవర్గులో ఉన్నా లేదు కన్యావర్గులో ఉన్నటువంటి స్థలాలు ఏమిటంటే మనకు వ్యతిరేకంగా ఫలితాలు ఇస్తాయి. స్వామి ఇప్పుడు మా ఇంటికి దక్షిణంలో రోడ్డు ఉంది, ఇప్పుడు మేము రుణవర్గులో ఉన్నాం కదా, మరి మాకు మంచి ఫలితాలు రావట్లేదా, లేదు మాకు మంచి ఫలితాలుగానే ఉన్నాయి, మీరేంటి ఇలా చెప్తున్నారంటే, అయితే దీనికి కొన్ని రూల్స్ ఉన్నాయి. ఇటువంటి దోషం ఉన్నప్పుడు ఈ స్థలాన్ని రుణవర్గు నుంచి ధనవర్గుగా, లేదు పడమరలో రోడ్డు ఉందనుకోండి, ఇందాక చూపించాను కదా, సో పడమరలో రోడ్డు ఉన్నప్పుడు కన్యావర్గు నుంచి పురుష వర్గుగా ఏ విధంగా మార్చాలి అనేది కొన్ని మనకి మహర్షులు కొన్ని నియమాలు చెప్పారు. ఇప్పుడు అవేంటో చూద్దాం. సో ఇంతవరకు మీకు అర్థమైంది కదా. సో ఇంకొక ఉదాహరణ చెప్తే మీకు ఇంకా కూడా క్లియర్గా అర్థమవుతుంది. సో వర్గులు మనకి మొత్తం 4 గుర్తుపెట్టుకోండి. ఒకటి పురుష వర్గు, 2 ధనవర్గు, 3 కన్యావర్గు, 4 వచ్చేసి రుణవర్గు. సో మనం ఎప్పుడు కూడా పురుష వర్గులో ధనవర్గులో మాత్రమే నివాసం ఉండాలి. అటువంటి స్థలాలే మనకి మంచి రిజల్ట్ ఇస్తాయి, సిరి సంపదలను అష్టైశ్వర్యాలను కూడా ప్రసాదిస్తాయి. అయితే ఇక్కడ చూడండి, సో ఇదంతా కూడా ఇవన్నీ కూడా స్థలాలు, లేఅవుట్ వేశారు ఒకళ్ళు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇవన్నీ కూడా స్థలాలు. సో ఈ తూర్పు రోడ్డు ఉన్నది, ఉత్తరము రోడ్డు ఉన్నది, పడమర రోడ్డు ఉన్నది. సో ఈ బ్లాక్ వాళ్ళందరికీ కూడా తూర్పు రోడ్డు ఉంది, ఉత్తరం రోడ్డు ఉంది. సో ఇది పురుష వర్గ అయింది, అలాగే ధనవర్గ అయింది. సో ఈ తూర్పు రోడ్డు ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా బాగా కలిసి రావడం అంతా కూడా బాగుంది. మరి వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? వీళ్ళేమో కన్యావర్గులో ఉన్నారు, వీళ్ళకి ఉత్తరం రోడ్డు ఉంది కానీ వీళ్ళకి తూర్పులో రోడ్డు లేదు కదా. సో కాబట్టి వీళ్ళకి నెగిటివ్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో ఇటువంటప్పుడు ఏం చేయాలంటే మనకి మహర్షులు ఏం చెప్తున్నారంటే చూడండి ఈ బొమ్మలో. సో ఇక్కడ ఏంటి, సేమ్ ఇదే ప్లాన్ అండి. ఇదే ప్లాన్ ఇక్కడ ఇంప్లిమెంట్ ఎలా చేస్తానో చూడండి. సేమ్ తూర్పులో రోడ్డు ఉంది, పడమరలో రోడ్డు ఉంది, అలాగే ఉత్తరంలో రోడ్డు ఉంది. సో ఈ రెండిటి మధ్య గనక 6 అడుగుల స్థలం గనక విడిచిపెట్టేస్తే అప్పుడు ఏమవుతుందంటే ఈ పడమర రోడ్డు ఉన్నటువంటి వాళ్ళకి తూర్పులో 6 అడుగుల రోడ్డు ఏర్పడి సో వీళ్ళకి ఏమవుతుందంటే రుణవర్గులో ఉన్నటువంటి వీళ్ళు, సారీ కన్యావర్గులో ఉన్నటువంటి వెస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ వాళ్ళు కూడా పురుష వర్గులోకి ధనవర్గులోకి వచ్చే ఛాన్సెస్ ఉంది. సో అర్థమైంది కదా. ఏం లేదండి, మనం ఎప్పుడు కూడా పురుష వర్గు ధనవర్గులో ఉండాలి. సో మనం ఒక లేఅవుట్ తీసుకున్నప్పుడు లేఅవుట్కి తూర్పు రోడ్డు ఉన్నది, ఉత్తరం రోడ్డు ఉంది, పడమర రోడ్డు ఉంది. సో తూర్పు ఫేసింగ్ ఉన్నటువంటి వాళ్ళకి ఏంటంటే తూర్పు రోడ్డు ఉంది, ఉత్తరం రోడ్డు ఉంది, చాలా బాగుంది, ఓకే. మరి వెస్ట్ ఫేసింగ్కి వచ్చేసరికి వీళ్ళకి తూర్పు లేదు కదా, ఇంద్రస్థానం కట్ అయిపోయింది కాబట్టి సో ఈ రెండింటి మధ్య గనక ఈ బొమ్మలో చూపించిన విధంగా 6 అడుగులు గనక స్థలం గనక విడిచిపెట్టినట్లయితే ఈ కన్యావర్గులన్నీ కూడా పురుష వర్గులోకి మరియు ధనవర్గులోకి మారి ఇవి కూడా మంచి రిజల్ట్, మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి ప్రాపర్టీస్గానే ఉంటాయి. సో ఇప్పుడు మీకు దక్షిణంలో మాత్రమే రోడ్డు ఉంది మరియు తూర్పులో రోడ్డు ఉంది. సో ఇప్పుడు మీరేం చేయాలి, ఈ రుణవర్గులో ఉన్నటువంటి ప్రాపర్టీని ధనవర్గు కింద ఏ విధంగా మార్చాలి అంటే, సో ఈ రెండు ప్లాట్ వాళ్ళు కనుక మాట్లాడుకొని ఈ రెండింటి మధ్య కనుక 6 అడుగుల స్థలం కనుక విడిచిపెట్టినట్లయితే ఇప్పుడు ఈ రుణవర్గు కూడా ధనవర్గు కింద మరియు పురుష వర్గు కింద మారి ఈ సౌత్ ఫేసింగ్ ప్రాపర్టీస్ కూడా మంచి ఫలితాలను ఇస్తాయి. సో ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటా.
సో మన ప్రాపర్టీస్ అన్నీ కూడా పురుషవర్గుగాను ధనవర్గుగాను ఉండాలి. కన్యావర్గులో ఉన్న రుణవర్గులో ఉన్నటువంటి స్థలాలు అనేవి కొద్దిగా ఇబ్బంది పెట్టే ఫలితాలను ఇస్తూ ఉన్నాయని చెప్పేసి మహర్షులు మనకు చెప్తూ ఉన్నారు. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, మన ప్రాపర్టీకి తూర్పున రోడ్డు ఉండాలి, అలాగే ఉత్తరాన రోడ్డు ఉండాలి. లేదు ఒకవేళ పడమర మాత్రమే రోడ్డు ఉందంటే తూర్పున రోడ్డు వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. లేదు ఒకవేళ దక్షిణం మాత్రమే రోడ్డు ఉంది అంటే ఉత్తరాన కూడా రోడ్డు వచ్చే విధంగా ఏర్పాటు చేసుకోగలిగితే మంచి ఫలితాలు కలుగుతాయి. సో మీరు ఒకవేళ కనుక ప్రాపర్టీ ఏదైనా కొనాలి అంటే మీరు మీ ప్రాపర్టీకి అసలు సందు, ఇంటి సందు ఎక్కడ ఉంది, అది పురుష వర్గులో ఉందా, ధనవర్గులో ఉందా, కన్యావర్గులో ఉందా, రుణవర్గులో ఉందా అనేది కాస్త గమనించండి. సో ఈ టాపిక్ మీకు అర్థమైంది అనుకుంటా. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై సాయిరామ్.